బేతాళ కథ. అక్రమదండన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏ తప్పు చేయకుండానే ఈ విధంగా శ్రమపడుతూ ఉండవచ్చు. ఈ లోకంలో ఏ అక్రమము చేయని వారు కూడా దుర్భరమైన కష్టాలు పడడం ఒక్కొక్కప్పుడు జరుగుతూ ఉంటుంది. అందుకు దృష్టాంతంగా నీకు యజ్ఞసోముడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. యజ్ఞస్థలమనే అగ్రహారంలో యజ్ఞసోముడనే ధనిక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు హరిసోముడు, దేవసోముడు అని ఇద్దరు కుమారులు కలిగారు. ఆ పిల్లవాళ్లకు బాల్యం గడిచి ఉపనయనం కాగానే యజ్ఞసోముడు తన ధనాన్ని పోగొట్టుకున్నాడు. తర్వాత ఆయన భార్య పోయింది. ఆ తర్వాత ఆయనే పోయాడు. ఈ విధంగా యజ్ఞసోముడు కొడుకులు శాపం పెట్టినట్టుగా దిక్కుమాలిన వారైపోయారు. వారి దాయాదులు అగ్రహారాన్ని కాజేశారు. ఆ పిల్లలకు బిచ్చం ఎత్తుకోవటం తప్ప మరొక బతుకు తెరువు లేకుండా పోయింది. వాళ్ళ తల్లి పుట్టిల్లు చాలా దూరం. అయినా ఆ కుర్రవాళ్లు ఉన్న ఊళ్ళో బతకలేక తమ తాతగారుండే అగ్రహారానికి బయలుదేరి దారి పొడుగునా బిచ్చమెత్తుతూ తాతగారి ఊరు చేరారు. తమ తాత అమ్మమ్మ అప్పటికే చనిపోయారని వాళ్లకు ఊరు ప్రవేశించగానే తెలిసింది. అయితే వాళ్ళ మేనమామలు యజ్ఞదేవుడు, క్రతుదేవుడు అనేవాళ్లు వాళ్లను ఆదరించి చదువు చెప్పించనారంభించారు. కొద్ది కాలానికి ఆ మేనమామలకు కూడా దారిద్ర్యం వచ్చింది. వాళ్ళు తమ మేనల్లుళ్లతో, ఒరే అబ్బాయిలు, మనం పేదవాళ్లం అయిపోయాం, పశువుల కాపర్లను పోషించడం సాధ్యం కాదు, మీ ఇద్దరు మన పశువులను కాయండి అన్నారు. కుర్రవాళ్ల గొంతుకలు దుఃఖంతో పూడిపోయాయి. వాళ్ళు చేసేది లేక అలాగే అని చెప్పి రోజూ పశువులను అడవికి తోలుకుపోయి మేపి సాయంకాలం ఇంటికి చేర్చేవారు. ఇలా వాళ్ళు పశువులను కాస్తూ ఉండగా ఒక పశువును పులి ఎత్తుకుపోయింది. మరొక పశువును దొంగలు ఎత్తుకుపోయారు. మేనల్లుళ్ళ అసమర్థత చూసి పేదరికంలో రెండు పశువులు పోయాయని మేనమామలు దిగులు పడుతూ ఉండగా ఇంతకన్నా ఘోరం జరిగింది. ఒకనాడు అడవిలో ఒక మేక, ఒక ఆవు పారిపోయాయి. అవి రెండు యజ్ఞం కోసం ప్రత్యేకించినవి. ఇది చూసి కుర్రవాళ్లు భయపడి మిగిలిన పశువులను వెంటనే ఇంటికి చేర్చి తప్పిపోయిన వాటి కోసం మళ్లీ అడవికి పరిగెత్తారు. అడవిలోకి చాలా దూరం వెళ్ళినాక వాళ్లకు మేక కళేబరం దొరికింది. దాన్ని పులి సగం తిని వెళ్ళిపోయింది. ఇది మన మామలు యజ్ఞం కోసం ఉంచుకున్న మేక. ఇది పులివాత పడిందంటే మన మామలకు చాలా కోపం వస్తుంది. ఈ మిగిలిన మేకను కాల్చుకుని తిన్నంత తిని మిగిలింది తీసుకుని ఎక్కడికైనా పారిపోయి భిక్షాటన చేసుకుని బతుకుదాం అని వాళ్ళు నిశ్చయించుకున్నారు. వాళ్ళు అక్కడే నిప్పు చేసి మేకను కాల్చడం మొదలెట్టారు. ఈ లోపల మామలు పశువులు మధ్యాహ్నానికే ఇల్లు చేరడం చూసి మేనల్లుళ్ల జాడ కానక వాళ్లను వెతుక్కుంటూ అడవిలోకి వచ్చి వాళ్ళు మేకను కాల్చుకుంటూ ఉండడం చూశారు. వాళ్లను చూసి మామలు మండిపడి, దుర్మార్గులారా, మాంసం మీది ఆశతో యజ్ఞానికని ఉంచిన మేకను చంపి తింటారా? మీరు బ్రహ్మరాక్షసులు అయిపోండి అని శపించారు. మేనమామలను అంత దూరాన చూస్తూనే కాలిసత్తు కొద్దీ పారిపోయిన అన్నదమ్ములు శాపవశాన బ్రహ్మరాక్షసులు అయిపోయారు. వాళ్ళు అరణ్యాలలో బ్రహ్మరాక్షసులుగా తిరుగుతూ ఒకసారి ఒక యోగిని తినబోయారు. ఆయన వారిని పిశాచాలు కమ్మని శపించాడు. వాళ్ళు పిశాచాలుగా మారి ఒక బ్రాహ్మణుడి గోవును కాజేయడానికి ప్రయత్నించారు. ఆ బ్రాహ్మణుడు వాళ్లను కిరాతకులు కమ్మని శపించాడు. ఆ మీదట వాళ్ళు విల్లు బాణాలు ధరించి కిరాతకులై తిరుగుతూ ఆకలి బాధతో అలమటించుతూ ఒక చోరులుండే గ్రామానికి వెళ్లారు. గ్రామానికి కావలి ఉండే వాళ్ళు వీళ్లను పట్టి కొట్టి దొంగల నాయకుడు వద్దకు తీసుకుపోయారు. దొంగల నాయకుడు వారి కథ విని జాలిపడి వారి కట్లు విప్పించి భోజనం పెట్టించి, మీరు కూడా మాతోనే ఉండిపోండి, మీకేమీ భయం లేదు, మీకు ఏ లోటు ఉండదు అని వారి పట్ల చాలా ఆదరం చూపాడు. అది మొదలు ఆ అన్నదమ్ములు దొంగల వెంటే ఉంటూ దొంగలతో కలిసి దొంగతనాలు చేస్తూ తమ శక్తి సామర్థ్యాలతో దొంగల దళాలకు నాయకులు కూడా అయ్యారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, యజ్ఞసోముడి కొడుకులు ఏ తప్పు చెయ్యకుండా ఇన్ని పాట్లు పడ్డానికి కారణమేమిటి? వారిని లోకమంతా క్రూరంగా చూసినప్పటికీ దొంగలు వారి పట్ల ఆదరంతో ప్రవర్తించడానికి కారణం ఏమిటి? ఈ సందేహాలకు తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సామాజిక ధర్మంలో స్వార్థం ఉంది. అది అమల్లో ఉన్న చోట ఆ వాతావరణమే మనిషి మంచి చెడ్డలను నిర్ణయిస్తుంది. స్వార్థపరులు తమకు నష్టం కలిగినప్పుడు ఆగ్రహిస్తారు. యజ్ఞసోముడి కొడుకులకు కష్టాలు సంప్రాప్తమైన అసలు కారణం పరిస్థితులు. మేనమామలకు వారంటే ప్రేమ లేకపోలేదు. కానీ వారి స్వార్థానికి దెబ్బ తగిలిన కారణంగా వాళ్ళు తమ మేనల్లుళ్లకు భయంకరమైన శాపం ఇచ్చి వారిని బ్రహ్మరాక్షసులు చేశారు. యోగి వారిని పిశాచాలు కమ్మనటము, బ్రాహ్మణుడు వారిని కిరాతకులు కమ్మనడము శాపాలు అనిపించుకోవు. ఒక విధంగా అవి వరాలే. బ్రహ్మరాక్షసి కన్నా పిశాచి మేలు, కిరాతకుడు అంతకన్నా కూడా మేలు. ఇక దొంగల ఆదరణ మాటకు వస్తే వాళ్ళు సంఘజీవులు. వారి సంఘంలో వ్యక్తి స్వార్థం లేదు, సమత్వం ఉంది. యజ్ఞసోముడి కొడుకులు తమను బాధించని వాతావరణంలో పడి ఆ వాతావరణానికి అనుకూలంగా తాము కూడా దొంగతనాలు చేస్తూ సుఖపడ్డారు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.
అందరివల్లా కాదు.
పొలాల్లో నూర్పిళ్లు జరిగే తరుణంలో ఇద్దరు యోగులు ఒక గ్రామం చేరి పొద్దుగూకే వేళ ఊరి షావుకారు ఇంటికి వెళ్ళి, అయ్యా, ఈ రాత్రికి మాకు భోజనం పెట్టి మీ ఇంట పడుకోనివ్వండి అని అడిగారు. నేను సోమరిపోతులకు దానధర్మాలు చేసేవాణ్ణి కాను. ఈ పూట మీకు తిండి పెట్టి రాత్రికి పడుకోనిస్తాను. కానీ మీరు చీకటితోనే లేచి మా పొలంలో వేసిన కుప్పల్లో ఒకటి నూర్చి మరీ వెళ్ళాలి అన్నాడు షావుకారు. దానికేం భాగ్యం, ఒక కుప్ప మాకు వదిలేయండి అన్నారు యోగులు. కానీ తెల్లగా తెల్లారినాక కూడా వాళ్ళు నిద్ర లేవలేదు. షావుకారు వచ్చి వాళ్ళని లేవగొట్టి, మీ వాలకం చూస్తే పనికి మొండివాళ్లుగా ఉన్నారే, లేవండి అన్నాడు. కుప్ప నూర్చటం అనగా ఎంత అంటూ వాళ్ళు ఒక కొరివి తీసుకుని పొలానికి వెళ్ళి షావుకారు లబలబలాడుతున్నా వినకుండా కుప్ప నాలుగు మూలలా మంట పెట్టారు. ఓ క్షణంలో కుప్పంతా అంటుకుని అంతలోనే మంటలు చల్లారాయి. తర్వాత చూస్తే ధాన్యము గడ్డి వేరై కనిపించాయి. యోగులు వెళ్ళిపోయారు. ఇదా రహస్యం అనుకుని షావుకారు ఆ కొరివితోనే మిగిలిన కుప్పలన్నీ అంటించాడు. ధాన్యము గడ్డి మొత్తంగా తగలబడి బూడిద అయిపోయాయి. కథ సమాప్తం.